ఇరిగేషన్ కాలువలోకి మీరు మున్సిపాలిటీ కాలువ కలపండి, ఎక్కడన్నా ఇది ఉందా, జీవో ఉందా?
అన్నీ అట్లే ఉంటాయి.
మీరు ఎందుకు తీసుకొచ్చారు కలిపేశారు?
ఊర్లో ఉండేటి అన్ని ఇరిగేషన్ కెనాల్లోనే ఉంటాయి.
ఇబ్బంది లేకున్నంత వరకు Okay sir. Sir ఇప్పుడు రాండి సార్, మీరు వచ్చి వెళ్ళిన తర్వాత ఇప్పుడు రాండి, యథాపరం ఏమీ లేదు.
టెంపరీ సొల్యూషన్ నేను చేసినాను. ఆ ఏరియాలో నరసింహులు అనే వ్యక్తి అడ్డు పెడుతున్నాడు.
ఇది
మరి ఆయన మామ వాళ్ళు చెప్తున్నారు నా ఇంటి ముందు నుంచి డ్రైన్ పోవద్దని.
ఏమని నేను
ఒక ఇంటి ముందు నుంచి డ్రైన్ పోవద్దు వాళ్ళే ఇబ్బంది అవుతుంది.
4 ట్రాక్టర్లు ఇసుక తెచ్చి కాలువ పూర్తి చేసిందో. నా ఇంటి దగ్గర వద్దు అనుకుంటే నేను ఎప్పుడో 4 ట్రాక్టర్లు ఇసుక తెచ్చి నేను పూర్తి చేసింది సార్.
అది నేను నర్సింగ్ నేను ఎల్లుండి చూస్తాను, రేపు కాదు ఎల్లుండి చూస్తాను.
నేను ఎందుకంటాను సార్ దాన్ని కట్టమంటాను
భూమి లోపల వేయండి సార్, కొన్ని పైపులు వేయండి. భూమి లోపల పైపులు వేయండి సార్, అట్లనే ఉంటాయి.
పూర్తిగా అక్కడ కెనాల్లో కలుపుదామంటే ప్రైవేట్ సైట్ ఉంది.
సార్. దానికి
మీరు కూడా మీ సభ్యులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము.
నేను చేయను, నేను ఇట్లా పెడతానన్నప్పుడు నేను బలవంతం చేయలేను ఎవరిని.
బలవంతం కాదు సార్. ఇప్పుడు ఆల్రెడీ కన్వర్షన్ కాలం ఉంది కదా,
నువ్వు అక్కడ పశువులు కట్టొద్దు, అక్కడ పశువులు కట్టొద్దని చెప్పలేను నేను, వాళ్ళ జీవనాధారం అది.
పశువులు కట్టేయమంటే వాళ్ళ జీవనార్థం కాదు సార్.
విషయం వినండి.
ఇప్పుడు ఒక
ఎవరికైనా ఏ పనైనా పూలు అమ్ముకునేటోళ్ళు, పండ్లు అమ్ముకునేటోళ్ళు, ఇంకొకటో ఇంకొకటో, నాకు కూడా నా ఉద్యోగం నా జీవనాధారమే.
అవును
వాళ్ళు పాలు పశువుల పైన పాలు పిండుకొని అమ్ముకుంటే వాళ్ళ జీవనాధారమే ఇది, దాన్ని కాదని నేను చెప్పలేను ఎవరికి.
సార్,
అదేవిధంగా ప్రైవేట్ సైట్లో బలవంతంగా నేను వెళ్ళలేను,
బలవంతంగా నీకు అబ్జెక్షన్ లేదు, ఎవరు మనతో మాట్లాడలే.
బలవంతంగా నేను వెళ్ళలేను. 2-3 సార్లు కొడతాం.
పక్కింటోళ్ళు నాకు ఇంటి ముందర కాలువ రావద్దంటే మనం నిలిపేస్తున్నాం సార్, తప్పే వేరే లేదు.
గవర్నమెంట్ సైట్లో ఉంటే ఎవరు అబ్జెక్ట్ చేసినా మేము డ్రైన్ కడతాం.
ఓకే సార్, అది ఇది నేను ఒప్పుకుంటా.
ప్రైవేట్ సైట్లకు మేము రాలేము.
నేను కొన్ని కొత్తగా చేరడం, ఆ నుంచి నెల్లూరు నుంచి ఇక్కడికి రావడం, ఈ వీకెండ్లో లేకపోవడం, తర్వాత వచ్చేసి మా డిప్యూటీ ఎంపీడీఓ గారిని మేము ఫాలోఅప్ చేశాము. అదేవిధంగా ప్రతి వారం మీటింగ్లో జరిగే వాటిలన్నింటి కూడా మేము ఫాలోఅప్ చేస్తున్నాము. అదేవిధంగా లాస్ట్ మీటింగ్లో కూడా మీరు సీసీ రోడ్లు అడిగారు. సీసీ రోడ్లు అన్నీ కూడా ప్రపోజల్ అంతా కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా శానిటేషన్ ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే అందరి సభ్యులందరూ కూడా ప్రధానంగా 3 అంశాలు అనేది మనం గుర్తుపెట్టుకుని ఉండాలి. సివిల్ రైట్స్ అనేది మ్యాండేటరీగా ఇంప్లిమెంట్ అయ్యేటట్టు చూసుకో ఉండాలి. వాటికి ఎక్కడ భంగం కలిగేటట్టు చూసుకోకూడదు. ఇది మాది ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ. దీనికి సంబంధించి ఏదైనా సభ్యులకి ఏదైనా ఇబ్బంది జరిగినా ప్రతి సోమవారం రోజు అందరం కూడా అవైలబుల్గా ఉంటాం. మండే రోజు ఒకరోజు మీరు మాతో వస్తే నెక్స్ట్ 1 వీక్ లోపల నెక్స్ట్ మండేకి మీకు క్లియర్ చేస్తాం. ఏ ఇష్యూస్ అయినా సరే మీరు ఈ మంత్ ఎండింగ్ దాకా ఈ మానిటరింగ్ కమిటీ జరిగే వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. దయచేసి ప్రతి సోమవారం మేము అవైలబుల్గా ఉంటాము. ప్రతి సోమవారం రోజు మీరు మీ సమస్యలు ఏదైనా ఉంటే అన్నీ కూడా తీసుకురండి. దీనికి సంబంధించి అన్నీ కూడా పరిష్కారం చేస్తాం. నెక్స్ట్ వీక్ లోపల మీకు 1 వీక్ లోపల పరిష్కారం చేస్తామని చెప్తున్నాం.
అక్కడ కొద్దిమందికి మాకు మళ్ళీ ఫీజు కడుతున్నారంటే మళ్ళీ మన వాళ్ళు మా దగ్గరికి వచ్చినారు. మేము ఆడ వచ్చిన వెంటనే ప్రైవేట్ స్కూల్ దగ్గర మీరు వాళ్ళ దగ్గర ఎటువంటి ఫీజు వసూలు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఫ్రీ సీట్స్ వచ్చినాయి కాబట్టి మీరు అన్ని సౌకర్యాలు ఫ్రీగా కల్పించాలనేటువంటి విషయాన్ని మేము ఆడ పరిష్కరించాము రెండు సమస్యలు.
మీ ఆండ్రాయిడ్ మొబైల్స్లో ప్లే స్టోర్లో పురమిత్ర అని ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ ఒకటి డౌన్లోడ్ చేసుకోండి. అందరినీ డౌన్లోడ్ చేసుకోమనండి. దానివల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటంటే మీరు మా ఆఫీస్ చుట్టూ కానీ మా సచివాలయాల చుట్టూ కానీ తిరగని అవసరం లేదు. మేము ఒకసారి మీరు వచ్చినప్పుడు మేము అందుబాటులో లేకపోవచ్చు, మా సచివాలయాల్లో మా సెక్రటరీలు అందుబాటులో లేకపోవచ్చు. మీరు వచ్చి రావడం అనేది మీకు కూడా టైం వేస్ట్. కాబట్టి అందులో మీరు ఏదైనా శానిటేషన్ కానీ, డ్రైన్స్ కానీ, లైటింగ్ కానీ, వాటర్ సప్లై కానీ, ఎనీ కంప్లైంట్ అందులో మీరు కంప్లైంట్ అందులో చేస్తే విత్ ఇన్ 48 అవర్స్లో మేము వాటిని రెక్టిఫై చేస్తాం. ఇందాక ఎంపీడీఓ గారు ఒకటి చెప్పారు ఆధార్ కార్డ్స్ గురించి. ఎంపీడీఓ గారు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ ఆధార్ సెంటర్స్ మీ రూరల్లో ఎన్ని ఉన్నాయో తెలియదండి. మీ రూరల్లో ఆధార్ సెంటర్స్ ఎక్కడికి వెళ్ళినా కూడా మా దగ్గర వర్క్ చేయట్లేదు, మేము చేయలేమని చెప్తున్నారు. దానివల్ల మొత్తం మాకు అర్బన్లో చంద్రమౌళి మార్కెట్ సచివాలయం పైన విపరీతమైన వర్క్ లోడ్ పెరుగుతుంది. రోజుకు 100 వస్తే ఆధార్ కలెక్షన్ కోసము 80 మీ రూరల్లో అంటున్నాయి. మేము మా అర్బన్ పీపుల్కు సర్వీస్ చేయలేకపోతున్నాము. దయచేసి మీ ఆధార్ సెంటర్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళకు ఒకసారి డేటా సెక్రటరీస్ ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. అందులో ఈ రూరల్ వాళ్ళు కూడా ఏమవుతుందంటే అక్కడ చేయకపోవడం వల్ల మళ్ళీ అర్బన్కి రావాల్సి వస్తుంది ఇక్కడికి. దానివల్ల వాళ్ళకు కూడా డబ్బులు ఖర్చు అవుతున్నాయి. అక్కడ ఎవరో చేసేస్తే వాళ్ళకు కూడా ఈజీ అవుతుంది.
తహసీల్దార్ గారికి ఇది పదోసారి చెప్తాను. ఇది ఎస్సీ ఎస్టీలకు సంబంధించి దేవస్థానాలు అర్బన్ రూరల్లో ప్రతి టౌన్లో కూడా ఉన్నాయి, పల్లెల్లో కూడా ఉన్నాయి. అక్కడ ప్రతి దేవస్థానంలో ఒక అర్చకుడు ఉన్నాడు. ఎస్టీలో కూడా ఉన్నారు, ఎస్సీలో కూడా ఉన్నారు. దయచేసి ఆ దేవస్థానాల అర్చకుడు గుర్తించండి. ప్రభుత్వానికి మీ నివేదిక పంపిస్తే ఇప్పుడు ఇమాములకి, హజరత్తులకి, చర్చిల పాస్టర్లకి గౌరవ వేతనం ఇస్తున్నారు. అట్లే ఎస్సీ ఎస్టీ కాలనీలో కూడా దేవస్థానాలు ఉన్నాయి. మీరు ప్రబోధాలు పంపిస్తే ప్రభుత్వం గుర్తించి ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఏదన్నా గౌరవ వేతనం వస్తే మీ తరఫు నుంచి వాళ్ళు లబ్ధి పొందేదానికి ఆస్కారం ఉంటుందని నేను తెలియజేసుకుంటున్నాను. ఇంక రెండోది, గతంలో మీకు తెలుసు, ఉపాధి హామీ కింద ట్రెంచులు కొట్టించమని చెప్పినాము. చెరువుల్లో నీళ్ళు వచ్చినాయి. దయచేసి ఉపాధి హామీ కింద ఏవైతే ఎస్సీ ఎస్టీ కాలనీలకు సంబంధించి శ్మశానాలు ఉన్నాయో ఆ ట్రెంచులు కొడితే బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాను. ఇంక రెండోది, చేపల మార్కెట్ అసోసియేషన్ గురించి గతంలో కూడా సార్ చెప్పడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర ముత్తికార పరిశ్రమ సంఘం అని ఒకటి గతంలోనే వీళ్ళు పెట్టుకోవడం జరిగింది. రిజర్వేషన్ ప్రకారము ఎస్సీలకి ఎస్టీలకి 24% వాళ్ళని సభ్యులుగా చేర్చుకోవాలి. ఒక్కరిని కూడా ఇందులో చేర్చుకోలేని పరిస్థితి. ఇది చట్ట ప్రకారము దీనికి ఏముంటుందో మీకు తెలుసు. ఇది ఎవరైతే మత్స్యకార సంస్థ వాళ్ళు దీన్ని ఫామ్ చేశారో అది ఖచ్చితంగా ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి ఖచ్చితంగా ఏదైతే ఉంటుందో వాళ్ళు మీకు దీన్ని తెలియజేసి ఉండాలి. అది ఏమో నాకు తెలియదు కానీ.
ఉంది. ఒకరు కూడా ఎస్సీల్ని ఎస్టీల్ని చేర్చుకోలేదు. దయవుంచి ఇలాంటి వాటిని మీరు క్షుణ్ణంగా పరిశీలించి ఎస్సీ ఎస్టీలకి న్యాయం చేసి కోరుకుంటున్నాను. గతంలో జరిగింది 429 సర్వే నంబర్లో 3 ఎకరాల 80 సెంట్లు అది వాగు పరంబోగ్గా ఉంది. దయవుంచి దీన్ని గమనించి మీరు ఈరోజే ఈ సంవత్సరం లాస్ట్లో 24, 20 ఈ 2 సంవత్సరాల్లో 16-17 వేల మంది చనిపోవడం జరిగింది. దీని మీద మనం ఎన్నో పోలీస్ శాఖ వారు కానీ, ఆర్టీఓ ఆఫీస్ కానీ, స్వచ్ఛంద సంస్థలు ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకురావడం జరిగింది. ఈరోజు 25వ సంవత్సరం లాస్ట్, రేపు 26 రాబోతుంది. మా సంఘ సభ్యుల ద్వారా ఇక్కడున్న అధికారులకు, పోలీస్ శాఖ వారికి, అధికారులకు నా చిన్న విన్నపం, మనం కూడా ఈ లాస్ట్ రోజు, ఎందుకంటే మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, ఇక్కడున్న ఎంతో మందికి ఆత్మీయులు కావచ్చు, యాక్సిడెంట్లో ఎంతో మంది చనిపోయినారు. మనం కూడా మారి హెల్మెట్ ధరించి ఫోన్ డ్రైవింగ్ చేయకుండా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈ ప్లకార్డులు కొట్టేయడం జరిగింది. ఈ మీటింగ్ అయిపోతానే మనమందరూ ఖచ్చితంగా ఎంఆర్ ఆఫీస్ కాటి నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ఒక ర్యాలీగా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుందని నేను పెద్దలు తెలియజేసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేస్తాం.
జరుగుతోంది. ప్రతి గంటకి మన రాష్ట్రంలో తీసుకుంటే 20 మంది చనిపోతున్నారు. ఒక్క గంటకి 20 మంది అంటే 20 మంది జీవితాలు, వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు అందరూ వీధిన పడుతున్నారు. ఇది ఏదో రోడ్డు బాగాలేకనో బండి బాగాలేకనో జరిగేది కాదు, కేవలం మానవ తప్పిదం. ఎన్నిసార్లు చెప్పినా హెల్మెట్ పెట్టుకోమని డ్రైవ్ చేయమని చెప్పినా హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేయట్లేదు. ఇప్పుడు సరే మేము అవేర్నెస్ కల్పించి మళ్ళీ మేము కేసులు రాస్తున్నా కూడా మళ్ళీ కేసులు ఎందుకు రాస్తారని చెప్పి మళ్ళీ మీరే మా మీద ఇది చేస్తున్నారు. మేము కేసు రాసేది ఏది చేసినా మీకోసమే, మీ ప్రాణాల కోసమే. దయచేసి అది గుర్తుపెట్టుకొని అందరూ ఇందాక మన సోదరుడు నాగరాజ గారు లో వచ్చినట్లు చైతన్యము ఆయనలాగా మిగతా అందరూ కూడా చైతన్య పడాలని, అలానే ప్రతి ఒక్కరు మన పుంగనూరు, అదే ఇక్కడ పుంగనూరులో పుట్టి పెరిగిన వాళ్ళు బెంగళూరు పోతే పెట్టుకుంటున్నారండి హెల్మెట్, మళ్ళీ పుంగనూరుకి లీవుల్లో వస్తే పెట్టుకోవట్లేదు. ఎందుకని నాకు అర్థం కాదు. బెంగళూరులో అయితే బండి స్టార్ట్ చేయగానే హెల్మెట్ పైన ఉంటుంది. సేమ్ ప్రతి ఒక్కరు ఈవెన్ చదువుకున్న వాళ్ళు అతను కూలీ చేసే అతను బస్సు టైర్ కింద పడి చనిపోయాడు. నిన్న నైట్ జరిగింది యాక్సిడెంట్. అసలు అలాంటి సిచ్యువేషన్ ఎందుకు చనిపోవాల్సి వచ్చింది? ఒకటి డ్రైవింగ్ సరిగ్గా, డ్రైవింగ్ బ్రహ్మాండంగా చేస్తారండి, అందరికీ డ్రైవింగ్ వచ్చు, కానీ ఎలా చేయాలనేదే ఇంపార్టెంట్.